Morning all, welcome to Mayuri Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్, చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఇంకా కొన్ని విషయాలు మీ అందరితో నేను షేర్ చేస్తాను. అమ్మవారికి మనం పూజ చేసేటప్పుడు అనుమానాలు అనేటివి పెట్టుకుంటూ ఉంటాం. ఎలా అంటే, ఇలా చేస్తే ఏమవుతుందో, ఇది పెట్టకపోతే ఏమవుతుందో, ఇలా ఉండకపోతే ఏమవుతుందో అని భయపడుతూ ఉంటారు. అలా భయపడే వాళ్ళకు నేను ఒక్కటే విషయం చెప్పగలుగుతాను ఫ్రెండ్స్. ఏంటి అంటే, పూరి గుడిసె అయినా సరే అందులో సంతోషంగా ఉన్నదే పెట్టి అమ్మవారి పూజ చేస్తే అద్భుతమైన జీవితాన్ని అనుభవించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయితే మనం ఇప్పుడు నేర్చుకొని చేస్తున్నది అయితే ఈ పూజలు ఇవన్నీ కావని నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే మన పూర్వకాలం నుంచే ఈ పూజలు చేయడం, ఆడవాళ్ళు ఇలా ఉండడం, ఇంటిని ఇలా మెయింటైన్ చేయడం, ఉదయం దీపారాధన చేయడం, ఇదంతా కూడా మన పూర్వకాలం నుంచి వస్తున్నదే. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు మనం యూట్యూబ్ పరంగా తెలియని వాళ్ళు తెలుసుకొని చాలా నేర్చుకొని పూజల గురించి, వ్రతాల గురించి తెలుసుకొని మరీ చేస్తూ ఉన్నారు. అప్పట్లో ఏంటి అంటే చాలా భయపడుతూ ఉండేవాళ్ళు. అలా భయపడే తత్వంలో నేను కూడా ఒకదాన్ని అనమాట. అప్పుడు నేను పూజ చేయకముందు నేను కూడా చాలా అంటే చాలా భయపడుతూ ఉండేదాన్ని. ఈ పూజ చేస్తే ఎన్ని నియమాలు పాటించాలో, ఎలా ఉండాలో, ఈ పూజ చేసేటప్పుడు ఆచారం ఉండాలా అని ఇలాంటివన్నీ అనుమానాలు అనేటివి నాకు కూడా ఉండేవి. కాకపోతే ఏంటి అంటే మన వంశ పారంపర్యంగా కలశం అనేది పెట్టుకో కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది అనే పెట్టుకోరు అనమాట. మా ఇంట్లో ఏంటి అంటే ముందు నుంచి అత్తయ్య ఒకటే మాట నాతో చెప్పేవారు. ఏంటి అంటే, అప్పట్లో మేము చేసుకోవడానికి వీలు ఉండేది కాదు, ఇప్పుడు మీకు వీలుంది కాబట్టి, మీకు శక్తి ఉంది కాబట్టి ఖచ్చితంగా మీకు ఎలా నచ్చితే అలా చేసుకో చేసుకోండి అని మా అత్తమ్మ చెప్పేదన్నమాట. అప్పటి నుంచి ఈ పూజలు ఇవన్నీ కూడా నేను నాకు నచ్చినట్టుగా ప్రతి ఒక్కటి చేసుకునేదాన్ని. ఈ ఒక్క విషయంలో నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను ఫ్రెండ్స్. ఎందుకంటే అందరూ కూడా ఇంత ఫ్రీడమ్ అనేది ఇవ్వరు. ఇంత ఫ్రీడమ్ ఇచ్చే ఫ్యామిలీలోకి నేను రావడం కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ పూజలు చేసేటప్పుడు కూడా చాలా ఓపికతో గంటలు గంటలు చేస్తూ ఉంటాను. అలా చేస్తూ ఉంటే చిరాకు పడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ అలా చిరాకు పడకుండా ఓపికతో చేసుకుంటుంది చేసుకోనిలే అన్నట్టు వదిలేస్తూ ఉంటారనమాట. చాలా ప్రశాంతంగా హ్యాపీగా చేసుకుంటూ ఉంటాను. నేను ఆ పూజలు చేసుకునే విషయంలో ఎంత హ్యాపీగా ఉంటాను అనేది మా ఫ్యామిలీలో అందరికీ తెలుసు అనమాట. ఇప్పుడు నా ఒక్క దాంతో స్టార్ట్ అయిన పూజలు వ్రతాలు ఇవన్నీ కూడా మా ఇంట్లో ఫ్యామిలీ అందరికీ అలవాటు అయిపోయింది అనమాట. ఇలా ఉంటాయి. మనం ఒక్కరం ఏదైనా చేస్తే అది ఖచ్చితంగా మనం ఇంటి పైన ప్రభావం అనేది చూపిస్తుంది. ఇది నేను అందుకే మీ అందరితో షేర్ చేస్తూ ఉంటాను. ఎప్పుడు ఆనందంగా ఉండండి, ఆనందంగా ఉంటూ ఇంటిని మంచిగా ఉంచుకొని పూజలు వ్రతాలు ఇవన్నీ చేయడం వల్ల ఏంటి అంటే చాలా హ్యాపీగా ఉండగలుగుతాం. మన మనసుకి చాలా ప్రశాంతత అనేది దొరుకుతుంది. ఒకవేళ మన పైన చుట్టూ ఏదైనా నెగిటివిటీ కమ్ముకున్న ఏదైనా అనుకోని ఆటంకాలు ఏవైనా వచ్చినా కూడా అవన్నీ మన దారికి రాకుండా కూడా ఆ దైవమే మనల్ని రక్షిస్తుంది అనమాట. ఎలాంటి నెగిటివిటీ అనేది మన పైనకు రాకుండా కాపాడుతుంది. నేను ఇంతకుముందు వీడియోలో కూడా ఒకసారి ఒక్కసారి కాదు చాలాసార్లు చెప్పుకుంటాను, ఓంకారం అనేది నేను సెవెన్ ఇయర్స్గా ఫాలో అవుతూ ఉన్నాను. కానీ ఈ మధ్య ఒక సిక్స్ మంత్స్ నుంచి కొంచెం చూడకపోతే ఏంటి అంటే ఏదో కోల్పోయిన ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా మళ్ళీ ఓంకారం చూస్తున్నప్పుడు గురూజీ చెప్పే మాటలు ప్రతి ఒక్కటి కూడా మన జీవితానికి అనుగుణంగా ఉంటే మనం ఎలా ఉండాలి అనేది గురూజీ చాలా బాగా చెప్తారనమాట. మీరందరూ ఫాలో అవ్వకపోతే మీరందరూ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నా అనుభవాలన్నీ ఈరోజు మీ అందరితో షేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ శ్రావణ మాసం అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఆడవాళ్ళకి ప్రత్యేకంగా ఈ శ్రావణ మాసం అనేది కేటాయించారు కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ ఎవ్వరు మిస్ చేసుకోకుండా ఉదయం కనీసం దీపారాధన అయినా చేసుకోవడానికి ఇష్టపడండి. అలా చేస్తే ఖచ్చితంగా అమ్మవారు మిమ్మల్ని కరుణిస్తుంది. ఇది మీ అందరికీ చెప్తే అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ అది అనుభూతి చెందినప్పుడే అర్థమవుతుంది. ఇది నేను ఇప్పటి నుంచి చేస్తున్నది కాదు, కొన్ని ఇయర్స్ నుంచి చేశాను కాబట్టే నా జీవితం ఇలా ఉంది అని నేను గట్టిగా మీ అందరికీ చెప్పగలుగుతాను. మన జీవితంలో ఎప్పుడేం జరుగుతుంది అనేది కూడా మన తెలి తెలియకుండా జీవితం అనేది మారిపోతుంది అనమాట. ఒక్క విషయం అయితే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను ఫ్రెండ్స్, మన మనస్తత్వం అనేది ఎప్పుడూ చిన్నపిల్లల మనస్తత్వంతో కూడి ఉండాలన్నమాట. ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా చిన్నపిల్లలు ఎలా ఉంటారో అలా మనం ఉండగలిగినప్పుడే అలా మన జీవితం కూడా మారుతూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరందరూ కూడా శ్రావణ మాసం పాటిస్తారని అనుకుంటున్నాను. నేను ఈ పూజ ముందు స్టార్ట్ చేసినప్పుడు ఎలా స్టార్ట్ చేశాను ఏంటి, అసలు ఈ పూజ చేయకముందు స్టార్ట్ చేయకముందు ఎక్కడ స్టార్ట్ చేశాను ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో మీ అందరితో షేర్ చేస్తాను. ఇంకా ఏంటి విశేషాలంటే, ఇప్పుడు కొంతమంది ఏంటి అంటే దీపాలు ఎక్కువ పెట్టడం వల్ల కూడా ఈ నూనె అయిపోతుంది, ఇన్ని దీపాలు పెడతారా ఇలా అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళకి నేను అందరికీ ఏ ఒక విషయం అయితే చెప్పగలుగుతాను. ఆ దేవుడు నాకు తెచ్చుకునే శక్తిని ఇస్తున్నాడు, చేసుకునే శక్తిని ఇస్తున్నాడు. అంతకు మించిన ఆనందం ఏముంటుంది చెప్పండి. ఏదైనా మనం ఆలోచించే విధానంలోనే ఉంటుంది, మనం ప్రవర్తించే తీరులోనే ఉంటుంది అని నేను అనుకుంటూ ఉంటాను అనమాట. అందుకే మీరు దేవుడికి పెట్టే విషయంలో పిసినారితనంగా ఇది పెడితే అయిపోతుంది, అది పెడితే అయిపోతుంది అన్న పిసినారితనే మాటలు అనేటివి మాట్లాడకండి. ఎందుకంటే మన శక్తి ఉన్నంతలోనే మనం చేసుకుంటాం, అతిగా అయితే ఎవరం చేయలేము. కాకపోతే ఏంటి అంటే నా ఓన్గా నేను సంపాదించడం ముందు నుంచి నాకు అలవాటైంది కాబట్టి నాకు నచ్చింది నేను తెచ్చుకోగలిగే స్థితికి ముందు నుంచి నన్ను నేను ఏర్పాటు చేసుకున్నాను. కాబట్టి నాకు సాధ్యమైనట్టు మీ అందరికీ సాధ్యమవుతుందని కూడా నేను చెప్పను. కాకపోతే ఉన్నదైనా సరే మనం ఇంట్లో నూనె అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా, ఆ నూనెతోనైనా సరే దీపం అనేది అలా దీపం వెలిగిస్తే ఏంటి అంటే దీపం వెలుగు అనేది ఇంటికి చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఉదయం చేసే దీపారాధన మనం చేసే పనుల్లో సక్సెస్ కోసం, సాయంత్రం చేసే దీపారాధన అనేది మన జీవితంలో ఏదైనా నెగిటివిటీ ఉన్నా, మనం చేసిన పాపకర్మలు ఏవైనా పోనీకి మనం సాయంత్రం దీపారాధన అనేది చేస్తామన్నమాట. ఖచ్చితంగా ఈ శ్రావణ మాసం మొత్తం కూడా హ్యాపీగా ఉంటూ చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా హ్యాపీగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. అంటే ఎదుటి మనిషిని బాధ పెట్టకుండా ఉండ ఉండడానికి ప్రయత్నించండి. కొంతమంది ఎలా అంటే మనసులో కుళ్ళు పెట్టుకొని ఏదో ఒక మాట అనేసి ఎదుటి వాళ్ళని బాధ పెట్టాలని చూస్తూ ఉంటారు. అలా బాధ పెట్టకుండా వీలైనంత వరకు ఎదుటి మనిషి మీకు నచ్చకపోయినా నచ్చినా కూడా, నచ్చితే ప్రేమగానే మాట్లాడతారు, నచ్చని వాళ్ళు ఉంటే ఏంటి అంటే ఏదో ఒకటి నెగిటివిటీ మాట అనడం ఏదో ఒకటి చేస్తూ ఉంటారనమాట. అలా చేయకుండా ఎదుటి మనిషిని వీలైనంత మన మటుకు సంతోషంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. అలా ఉంచితే ఏంటి అంటే అమ్మవారికి కూడా చాలా అంటే చాలా నచ్చుతుంది అనమాట.
ఎదుటి మనిషిని బాధ పెట్టకుండా మనం సంతోషంగా ఉంచడమే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఒకవేళ ఎదుటి మనిషికి నెగిటివిటీ ఉండి మిమ్మల్ని ఏదైనా అన్నా కూడా మీరు మౌనంగా ఉండండి. ఎందుకంటే ఎవరు చేసిన పాపకర్మ అనేది వాళ్ళే అనుభవిస్తారు. కనీసం మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే మీరు చేసే పనిని నచ్చకపోయినా ఏదైనా చిరాకు పడి ఏదైనా అన్నా కూడా మీరు మౌనంగా నవ్వుతూ సమాధానం చెప్పండి. ఎందుకంటే వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటే మీరు వాళ్ళకు అలా కనిపిస్తారు. వాళ్ళు చేసుకున్న పాపకర్మను వాళ్ళే అనుభవిస్తారు అన్నమాట. ఎవ్వరి కర్మను కూడా ఎవ్వరం తీసుకోలేము. కాబట్టి ఖచ్చితంగా వీలైనంత వరకు మంచిగానే ఆలోచించండి, మంచిగానే ఎదుటి మనిషిని రిసీవ్ చేసుకొని ఎప్పుడు నవ్వుతూ ప్రేమగా ఉండడానికి ప్రయత్నం చేయండి, మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీకు ఖాళీ టైం దొరికినప్పుడల్లా ఖచ్చితంగా బాబా బుక్స్ కానీ, అమ్మవారి బుక్స్ కానీ, అమ్మవారి అష్టోత్తరం అంటే ఏంటి అంటే మంచి మంచి ఆలోచనలు అనేటివి వస్తాయన్నమాట. అసలు మీరేంటి అనే విషయం కూడా అర్థమవుతుంది, మీరు ఎలా ఉండాలి అనేది కూడా అర్థమవుతుంది. ఏది ఉంటే అదే పెట్టండి ఫ్రెండ్స్. ఈ శ్రావణ మాసం నాలుగు వారాలు ఐదు వారాలు వస్తుందో తెలియదు, కాకపోతే ఈ వారాలు మొత్తం కూడా హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ శ్రావణ మాసం అయిపోగానే కార్తీక మాసం, కార్తీక మాసం అయిపోగానే మార్గశిర, ఇలా ఏ ప్రతి మాసం పండగలు అనేటివి ఉంటాయి. ఖచ్చితంగా హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేయండి, హ్యాపీగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. లాస్ట్లో నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, అమ్మవారు కోరుకునేది ఒకటే అన్నమాట. ఏంటి అంటే మన లోపల నెగిటివిటీ అనేది ఉండకూడదు. ప్రేమగా అమ్మవారిని పూజ చేయడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం ఎన్ని ప్రసాదాలు పెట్టినా అమ్మవారు తినరు, కాకపోతే మన మనస్తృప్తి కోసమే అమ్మవారికి పెడతాం. కాకపోతే ఏంటి అంటే అమ్మవారు మన నుంచి కోరేది ఒకటే, ప్రేమ. మనం ఎంత ప్రేమతో ఎంత భక్తితో పూజ చేస్తున్నాము అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకొని ప్రతిరోజు దీపారాధన చేసి మీకు మీకు వీలున్నంత మీ శక్తి ఉన్నంత పసుబొట్టు అనేది ఇవ్వండి. ఇచ్చిన తర్వాత వాళ్ళకు ఏదైనా ఒక ప్రసాదం కొంచెమైనా సరే పెట్టడానికి ప్రయత్నం చేయండి. అలా చేస్తే అమ్మవారికి కూడా చాలా అంటే చాలా నచ్చుతుంది అనమాట. ఖచ్చితంగా నిండుగా రెడీ అయ్యి హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేయండి.
కొత్త చీరలు ఉంటేనే బాగా రెడీ అవుతాము అని అనుకోకుండా ఉన్న చీరలైనా సరే మంచిగా పిండుకొని అయినా సరే కట్టుకొని హ్యాపీగా ఇల్లును నీట్గా పెట్టుకొని పూజ అయితే మార్నింగ్ సాయంత్రం ఖచ్చితంగా చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఓపికతో ప్రేమతో చేస్తారని అనుకుంటున్నాను. నేను చేసేది కూడా మీ అందరితో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మీట్ అవుతాను. Bye bye.